విజయనగరంలో వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ని ప్రారంభించారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. రామాయణంపై అధ్యయనం, పరిశోధనల కోసం రీసెర్చ్ సెంటర్ ని ఏర్పాటు చేశారు నారాయణ కుటుంబ సభ్యులు. 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో తొలి రోజు రామాయణాన్ని కళ్లకు కట్టించే లేజర్ షో వేశారు.
వింటే రామాయణం వినాలి, చూస్తే ఇదిగో రామనారాయణంలో ఇలా రామాయణ వైభవాన్ని చూసి తరించాలి. నాడు నేడు ఏనాటికైనా సరే రామాయణం సర్వ మానవాళికి జీవనసారం. రామాయణం గురించి మరింత తెలుసుకోవాలనే వారికి, అధ్యయనం చేయాలనే ఆసక్తి ఉన్నవారికి ఆత్మీయ స్వాగతమే ఈ వేడుక. జీవకళ ఉట్టిపడే రామాయణ ఘట్టాలు, పిబరే రామరసమంటూ మహాకవి మళ్లీ మన మధ్యకు వచ్చారా అని ఆశ్చర్యపోయేలా వాల్మీకి విగ్రహం. ఒకటా రెండా రామనారాయణంలో అడుగు పెడితే చాలు సంపూర్ణ రామాయణం ఇలా కళ్ళెదుటే కదలాడుతుంది. విజయనగరంలో మరో శ్రీరామ తీర్థమే ఈ రామనారాయణ క్షేత్రం. నారాయణం నాగేశ్వరరావు కుటుంబం ఆధ్వర్యంలో నెలకొల్పిన వాల్మీకి రీసెర్చ్ సెంటర్ను ఘనంగా ప్రారంభించారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు.
భారతీయుడు అయినందుకు, హైందవుడు అయినందుకు మనందరం గర్వించాలి. సెక్యులరిజం అంటే మతరహితం కాదు, అదొక తప్పుడు ఆలోచన. సర్వధర్మ సమభావన. సెక్యులరిజం అంటే సర్వధర్మ సమభావన. అలాంటి శ్రీరాముని ఆదర్శాలను భావితరాలకు అందించే సంకల్పంతో తెలుగునాట ఆవిష్కృతమైన యొక్క ఈ శ్రీమద్ రామాయణ ప్రాంగణాన్ని ప్రతి ఒక్కరూ, ప్రత్యేకించి యువత సందర్శించాల్సిన అవసరం ఎంతో ఉందని నేను భావిస్తున్నాను. ఇంత మహోన్నతంగా శ్రీమద్ రామాయణ ప్రాంగణాన్ని తీర్చిదిద్దినంటే కార్యనిర్వాహకులందరినీ అభినందిస్తూ ఉన్నాను.
చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు Sundar Rajan Rangarajan, TTD university vice chancellor Avadhani Madugula Nagaphani Sharma, మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ సహా అనేక మంది పండితులు, ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొన్నారు. ఇంటింటికి రామాయణాన్ని చేరువ చేయాలనుకున్న పెద్దలు నారాయణం నరసింహమూర్తి సంకల్పాన్ని సాకారం చేస్తున్నారని ఆయన కుటుంబ సభ్యులను అభినందించారు వెంకయ్యనాయుడు.
తండ్రి ఆశయాలను అర్థం చేసుకొని ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లేందుకు నడుం బిగించిన వారి కుమారుడు నాగేశ్వరరావు గారు, చలమయ్య గారు, రామయ్య గారు, మురళీ గారు, శ్రీనివాస్ గారు, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ మనందరి తరఫున, భారత జాతి తరఫున నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
రామాయణంపై పరిశోధనకు, అధ్యయనానికి ఇలాంటి వేదిక దేశంలో మరెక్కడా లేదు. సంస్కృతం, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 4 భాషల్లో రామాయణ గ్రంథాలు, రచనలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. వాల్మీకి రీసెర్చ్ సెంటర్ను జాతీయ సంస్కృత యూనివర్సిటీతో అనుసంధానం చేశారు. టీటీడీ సంస్కృత యూనివర్సిటీ పర్యవేక్షణలో కార్యక్రమాలు కొనసాగుతాయి ఇక్కడ. అంతేకాదు, ఉచిత వసతి సౌకర్యం కూడా కల్పిస్తున్నారు రామనారాయణ ట్రస్ట్ నిర్వాహకులు. ఈ రీసెర్చ్ సెంటర్లో ప్రస్తుతం 20,000కు పైగా రామాయణ గ్రంథాలు, పుస్తకాలు ఉన్నాయి. త్వరలో 1,00,000 పుస్తకాలను అందుబాటులోకి తేనున్నారు.